ఈరోజు బైబిల్ ధ్యానము: మన నిబంధన ద్వారా కలుగు బలము. ఎన్నటికిని మరువబడని నిత్య నిబంధన చేసుకొని యెహోవాను కలుసుకొందము రండని చెప్పుకొనుచు. యిర్మీయా యాభయో అధ్యాయము ఐదవ వచనము. మనము దేవునితో చేయు నిబంధనలలో ఎంత స్థిరముగా నిలకడగా ఉందుమో అదియే మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోవుటకు, ప్రతి శత్రువుని జయించుటకు, మార్గమధ్యంలోనున్న ప్రతి ఆటంకమును జయించుటకు మనకు అంతరంగ బలము నిచ్చుచున్నది. సంసోను తన నిబంధనను ప్రతిష్టను కాపాడుకొనినంత వరకు అతడొక పరాక్రమవంతుడై ఉండెను. ఎవరునూ అతని ఎదుట నిలవలేకపోయిరి. ఎప్పుడైతే తన నిబంధన బద్దలు చేసెనో అతడు సామాన్యమైన మనుషుని వలె మారిపోయి అతి త్వరగా తన శత్రువుకు లొంగిపోయెను. నిబంధన ద్వారా కలుగు జీవమిచ్చు బలమును ఒక దేవుని బిడ్డ పొందుట మాత్రమే కాదు గాని స్వయంగా దేవునిలో ఉన్న ఈ నిబంధనను కాపాడుకొను స్వభావము ద్వారా కూడా బలమును దేవుడు రాబట్టుకొనుచున్నాడు. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము చదువుము. మూల భాషలో దేవునికి ఉపయోగింపబడిన ఎలోహీం అను పదము ఎల్ మరియు అలాహ నుండి వచ్చినది. ఎల్ అనగా బలము లేక బలవంతుడు. అలాహ అనగా ఒక నిబంధన ద్వారా విశ్వాస్యతను చూపుట అని అర్థము. కావున ఎలోహీం అను పదమునకు తన నిబంధనకు విశ్వసనీయుడై ఉండి బలమును పొందువాడు అని అర్థము. నిబంధనను కాపాడు దేవుని యొక్క స్వభావము ఆకాశమును భూమిని కలుగజేయగలిగెను. దేవుని బిడ్డలమైన మనము నిబంధన కాపాడుకొను స్వభావము ద్వారా మనము ఒక పూర్ణమైన పరలోక జీవితమును మరియు ఒక పూర్ణమైన భూలోక జీవితమును కలుగజేయగలము. అనగా మనము నిబంధన కాపాడుకొను జీవితమును భద్రపరచుకొనని ఎడల పూర్ణమైన రీతిలో మన ఆత్మీయ జీవితమును గాని మన భూలోక జీవితమును గాని కట్టుకొనలేము. అనేకులు దేవునితో తాము చేసిన నిబంధనలలో నమ్మకముగా లేకపోవుటను బట్టి తమ స్వంత జీవితములనే గందరగోళంగా చేసుకొనుచున్నారు. మనము హెచ్చరిక నొందెదము గాక.